గడిపే ఏడాది కాలం దేవతలకు ఒక్క రోజుతో సమానమట. ఆ రోజులో ప్రాతకాలం అంటే ఉదయమే నిద్రలేచే కాలమే ఈ ధనుర్మాసం అని పండితులు చెబుతున్నారు. దేవతలు మేల్కొనే కాలం కాబట్టి ఈ సమయంలో దేవతలను స్మరించడం, పూజ చేయడం, దేవతలకు ఉపచారాలు చేయడం, ఇలా ఏ దైవిక కార్యక్రమాలు చేసినా అది దేవతలకు నేరుగా చేరుతుందట. ధనుర్మాసంలో దేవతలు మేల్కొంటారనే కారణంతోనే గోదాదేవి ప్రతిరోజు ఉదయాన్నే శ్రీ మహావిష్ణువు మేల్కొలుపు సమయంలో పాసురాలు ఆలపించి ప్రత్యేక పూజలు చేసిందట. అందుకే ఈ నెల రోజులు కలియుగ వైకుంఠం తిరుమలలో ప్రతిరోజు వేకువజామున 3 గంటలకు నిర్వహించే సుప్రభాత సేవకు బదులుగా తిరుప్పావై పఠిస్తారు.
కౌసల్యా సుప్రజా రామపూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
సాధారణ రోజుల్లో తోమాల సేవ జరిగే సమయంలో గోష్ఠి నిర్వహిస్తారు. ఈ మాసంలో నిశ్శబ్దంగా ప్రత్యేక తోమాల సేవ చేస్తారు. దీనినే మూగ తోమాల అని పిలుస్తారు. తోమాల సేవ అయిన వెంటనే మొదటి అర్చనగా బిల్వ దళాలతో సహస్రనామార్చన నిర్వహిస్తారు. సాధారణ రోజుల్లో తులసి దళాలతో ఈ అర్చన చేస్తారు. బిల్వపత్రాలంటే లక్ష్మీదేవికి మహా ఇష్టం. అందుకే ధనుర్మాసంలో ఈ బిల్వపత్రాలతోనే స్వామివారిని అర్చిస్తారు. ధనుర్మాస ఆరాధనలో భాగంగా 3 చిలుకలతో శ్రీవారిని అలంకరిస్తారు. వీటిలో 2 చిలుకలు ఆకులు, మరొకటి వజ్రాలు పొదిగిన బంగారు చిలుక ఉంటుంది. వీటిని ఎడమవైపున శ్రీవారి ఎదపై అలంకరిస్తారు. మరో ఆకు చిలుకను టీటీడీ ఉద్యానవన విభాగం రూపొందిస్తుంది. దీన్ని ఎడమవైపు శంఖు వద్ద అలంకరిస్తారు. బంగారు చిలుక ధనుర్మాసంలో కుడివైపున ఎదపై దర్శనమిస్తుంది.
గోవింద శరణు గోవింద శరణు నీకే శరణు నీకే శరణు. నారాయణ హరి నారాయణ హరి వెంకట శరణు వెంకట శరణు.
సాధారణంగా తిరుమలలో అర్ధరాత్రి వేళ మూలమూర్తి ముందున్న కులశేఖరపడి తర్వాత మండపంలో భోగ శ్రీనివాసమూర్తికే నిత్యం ఏకాంత సేవ నిర్వహించడం సంప్రదాయం. అయితే ఈ ధనుర్మాసంలో మాత్రం భోగ శ్రీనివాసమూర్తికి బదులుగా ఆలయంలోని శ్రీకృష్ణ స్వామికి ఏకాంత సేవ నిర్వహించే సంప్రదాయం ఉంది. ధనుర్మాసంలో తెల్లవారుజామున వేడివేడి పొంగలి, పాయసాలతో పాటు శ్రీనివాసునికి బెల్లపు దోశ ప్రత్యేకంగా నివేదిస్తారు. అదేవిధంగా ముద్గాన్నం, సుండల్, సీరా సమర్పిస్తారు. మరో భక్తి రాగం ధర్మ దీపంతో మళ్ళీ కలుద్దాం రేపటి పరమార్థంతో.